నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు పెట్టుబడి పెట్టకుండా జాబ్స్, బిజినెస్లు చేయడానికి మీ నైపుణ్యాలు, సమయం, స్మార్ట్ ఫోన్ చాలు. హైదరాబాద్, తెలంగాణలో డిమాండ్ ఎక్కువగా ఉన్న ఆన్లైన్, స్థానిక ఆలోచనలు ఇక్కడ ఉన్నాయి. ముఖ్యంగా స్కిల్స్ ఆధారంగా ఇంటి నుండి ప్రారంభించవచ్చు. ఇవి డబ్బు పెట్టకుండా జాబ్ లేదా బిజినెస్ చేయాలని ఆలోచిస్తున్నారా? రెండు సున్నా రెండు ఆరులో ఇంటర్నెట్, స్మార్ట్ ఫోన్ ఉంటే చాలు, ఎలాంటి పెట్టుబడి లేకుండా మంచి ఆదాయం సంపాదించవచ్చు. ఈ వీడియోలో పది సూపర్ ఐడియాలు చెబుతాను. జాబ్స్, బిజినెస్లు ఎలా స్టార్ట్ చేయాలో స్టెప్ బై స్టెప్. మీ స్కిల్స్ మాత్రమే కాపిటల్. చివరికి టిప్స్ కూడా చెప్పుతా. వీడియోలోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, మంచి వీడియోల కోసం ఛానల్ ఫాలో చేయండి. పెట్టుబడి పెట్టకుండా చేసే జాబ్స్, బిజినెస్ వివరాలు. ఒకటి, ఫ్రీలాన్సింగ్ సేవలు. రెండు, కంటెంట్ క్రియేషన్. మూడు, సోషల్ మీడియా మేనేజ్మెంట్. నాలుగు, ఆన్లైన్ ట్యూటరింగ్. ఐదు, హోమ్ బేస్డ్ సేవలు. ఆరు, లైసీ ఏజెంట్. ఏడు, వ్యక్తిగత ట్యూషన్ లేదా కోచింగ్. ఎనిమిది, రియల్ ఎస్టేట్ బ్రోకరేజ్. తొమ్మిది, ఫిట్నెస్ యోగా ట్రైనర్. పది, మ్యూజిక్ క్లాసులు. పదకొండు, బేబీ సిట్టింగ్ సర్వీస్. పన్నెండు, టిఫిన్ సర్వీస్. పదమూడు, ఈవెంట్ మేనేజ్మెంట్. పద్నాలుగు, డాన్స్ మ్యూజిక్ క్లాసులు. పెట్టుబడి పెట్టకుండా చేసే జాబ్స్, బిజినెస్ వివరాలు. ఒకటి, ఫ్రీలాన్సింగ్ సేవలులో కొన్ని విషయాలు. నైపుణ్యాలు అభివృద్ధి చేయండి. మీ ప్రత్యేక స్కిల్స్, వెబ్ డెవలప్మెంట్, రైటింగ్ మెరుగుపరచండి. పోర్ట్ఫోలియో తయారు చేయండి. మీ మునుపటి పనుల సేకరణ చూపించండి. ప్లాట్ఫారంలు ఎంచుకోండి. ప్రొఫైల్ ఆకర్షణీయంగా రూపొందించండి. స్పష్టమైన డిస్క్రిప్షన్, ఫోటో జోడించండి. క్లయింట్లను వెతకండి. మంచి ప్రాజెక్టులకు బిడ్ చేయండి. ధరలు నిర్ణయించండి. మార్కెట్ రేట్ ప్రకారం కాంపిటిటివ్గా సెట్ చేయండి. కాంట్రాక్ట్ సంతకం చేయండి. షరతులు, చెల్లింపు వివరాలు స్పష్టంగా రాయండి. సమయ నిర్వహణ, డెడ్లైన్లు పాటించి పని పూర్తి చేయండి. నిరంతర లెర్నింగ్, కొత్త ట్రెండ్స్, ఏఐ, ఎస్ఈఓ నేర్చుకోండి. రెండు, కంటెంట్ క్రియేషన్లో కొన్ని ముఖ్య అంశాలు. లక్ష్య ప్రేక్షకులను అర్థం చేసుకోవడం, వారి ఆసక్తులు, సమస్యలకు తగిన కంటెంట్ను రూపొందించండి. ఉద్దేశ్యం నిర్ధారించడం, ప్రతి కంటెంట్ వ్యాపార లేదా ప్రేక్షకుల లక్ష్యానికి సహాయపడాలి. పరిశోధన చేయడం, కీవర్డ్స్, ట్రెండ్స్ పరిశోధించి విలువైన ఐడియాలు సేకరించండి. నాణ్యతపై దృష్టి పెట్టడం, ప్రామాణికం, ఆకర్షణీయంగా రాయండి లేదా డిజైన్ చేయండి. ప్రచారం చేయడం, సోషల్ మీడియా, ఈమెయిల్ ద్వారా పంచుకోండి.
మూడు, సోషల్ మీడియా మేనేజ్మెంట్లో టార్గెట్ ఆడియన్స్ని గుర్తించి రెగ్యులర్గా నాణ్యమైన కంటెంట్, పోస్టులు, వీడియోలు ప్లాన్ చేయండి. ఎంగేజ్మెంట్, కామెంట్లు, మెసేజీలకు త్వరగా రిప్లై ఇవ్వండి. ఆడియన్స్తో ఇంటరాక్షన్ పెంచండి. అనలిటిక్స్, పోస్టుల పెర్ఫార్మెన్స్, లైక్స్, షేర్లు ట్రాక్ చేసి మెరుగుపరచండి. నాలుగు, ఆన్లైన్ ట్యూటరింగ్ లో అనుకూల సమయం, ఇంటి సౌకర్యంలో మీ సేపు మీ సమయంలో క్లాసులు, వ్యక్తిగత శిక్షణ, ఒక గంట ఒక నిమిషం లైవ్ సెషన్లు, అనుభవజ్ఞులైన ట్యూటర్లు, తక్కువ ఖర్చు, గ్రూప్ క్లాసు ధరలో ప్రైవేట్ ట్యూషన్, దాచిన షెల్లింగ్ లేదు. ఐదు, హోమ్ బేస్డ్ సేవలులో తక్కువ పెట్టుబడి, ఇంటి సౌకర్యాలతోనే ప్రారంభించవచ్చు. సౌకర్యం, ఇంటి నుండి పని, సమయం స్వేచ్ఛ. లాభాలు: డిజిటల్ కన్సల్టింగ్ సేవలతో ఎక్కువ ఆదాయం. ఎల్ఐసి ఏజెంట్ కోసం ఇర్డా పరీక్ష ఉత్తీర్ణత, బీమా నిబంధనలు, ఎల్ఐసి ఉత్పత్తులపై పరీక్ష రాసి లైసెన్స్ పొందాలి. మంచి కమ్యూనికేషన్, కస్టమర్ల అవసరాలు అర్థం చేసుకుని నమ్మకం పెంచుకోవడం. అంకితభావం, కస్టమర్లతో దీర్ఘకాలిక సంబంధాలు ఏర్పరచుకోవడం. ఏడు, వ్యక్తిగత ట్యూషన్ లేదా కోచింగ్ కోసం వ్యక్తిగత శ్రద్ధ, విద్యార్థి అవసరాలకు పూర్తిగా అనుగుణంగా బోధన, వేగానికి అనుగుణంగా, విద్యార్థి స్థాయికి తగ్గట్టుగా పాఠాలు, విశ్వాస పెరుగుదల, పర్సనల్ అభివృద్ధి, స్వాతంత్ర్య గుణాలు. ఎనిమిది, రియల్ ఎస్టేట్ బ్రోకరేజ్ కోసం లైసెన్స్ మరియు రిజిస్ట్రేషన్ ప్రకారం రిజిస్టర్ చేసుకోవాలి, లైసెన్స్ పొందాలి. నెట్వర్క్ మరియు మార్కెటింగ్, కస్టమర్లు, బిల్డర్లు, ఓనర్లతో బలమైన కనెక్షన్లు ఏర్పరచుకోవాలి మరియు డిజిటల్ మార్కెటింగ్ చేయాలి. జ్ఞానం మరియు నిజాయితీ, ఆస్తి విలువలు, చట్టాలు, మార్కెట్ ట్రెండ్స్ తెలుసుకోవాలి, పారదర్శకత మెయింటైన్ చేయాలి. తొమ్మిది, ఫిట్నెస్ యోగా ట్రైనర్ కోసం విశేషజ్ఞత, శరీర శాస్త్రం, యోగాసనాలు, ఫిట్నెస్ సూత్రాల్లో పూర్తి జ్ఞానం ఉండాలి. వ్యక్తిగత ప్రణాళిక, క్లయింట్ లక్ష్యాలకు తగిన కస్టమ్ వ్యాయామాలు, యోగా ప్రోగ్రాం రూపొందించాలి. శ్రద్ధ మరియు ప్రోత్సాహం, క్లయింట్ ప్రతిస్పందనలు తీసుకుని ఆసక్తిగా మార్గదర్శకత్వం చేయాలి. పది, మ్యూజిక్ క్లాసులు కోసం శృతి, సరైన శృతిలో పాడటం లేదా వాయించటం నేర్చుకోవడం మొదటి అడుగు. లయలయ గుర్తించి అనుసరించి పాటలు సరిగ్గా పాడటం కీలకం. స్వరాలు, సరళి స్వరాలు, అలంకారాలు ద్వారా స్వరస్థానాలు గుర్తించడం అవసరం. పదకొండు, బేబీ సిట్టింగ్ సర్వీస్ ఎలా చేయాలి అంటే బ్యాక్గ్రౌండ్ చెక్తో అనుభవజ్ఞులైన సిట్టర్లు. సురక్షిత, పిల్లలకు స్నేహపూర్వక పరిస్థితులు, సౌకర్యవంతమైన షెడ్యూల్, వ్యక్తిగత శ్రద్ధ. పన్నెండు, టిఫిన్ సర్వీస్ నడిపించే వారి కోసం సమయానికి డెలివరీ, భోజనం తాజాగా, వేడిగా చేరించడం, menu variety, veg, non veg, regional ఆహారాలు ఎంపికలు, చవకైన ధర, బడ్జెట్ ఫ్రెండ్లీ సబ్స్క్రిప్షన్ ప్లాన్లు.
పదమూడు. ఈవెంట్ మేనేజ్మెంట్ కోసం ముఖ్య ప్రణాళిక, ప్లానింగ్. ఈవెంట్ లక్ష్యాలు, తేదీ, వేదికను ముందే నిర్ణయించండి. ఇది అంతా సాఫీగా సాగుతుంది. బడ్జెట్ నిర్వహణ, బడ్జెటింగ్. ఖర్చులు, ఆదాయాలను లెక్కించి నియంత్రించండి. ఆధారంగా వ్యయాలు పెరగకుండా చూసుకోండి. ఎగ్జిక్యూషన్, ఎగ్జిక్యూషన్ టీంతో సమన్వయం చేసి రోజు అమలు చేయండి.